ఆ మేనిఫెస్టోని కరెక్ట్ గా పథకాలన్నీ 100% మీకు చేరువేలా ఒక కాపలా వీరుడు మునగాడు ఆయనే మన పవర్ స్టార్ Pavan Kalyan. మాట ఇచ్చాడంటే మీరు జూన్ లోనే 7,000 రూపాయలు పెన్షన్ తీసుకుని మాట ఇచ్చాడా? ప్రమాణ స్వీకారమైన ఆ మంత్ రోజే ఇస్తున్నాడు Pavan Kalyan గారు. నాకు మాట ఇచ్చారు, తమ్ముడు నువ్వు రాజన్న దగ్గరికి వెళ్ళి రాజన్నకి ధైర్యం చెప్పామని నన్ను Pavan Kalyan గారు ఇక్కడ పంపారంటే మీరు అర్థం చేసుకోండి. రాజన్న అంటే ఎంత అభిమానం ఉందో ప్రత్యేకించి మరీ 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 చెప్పాడు. కాబట్టి మీ అందరికీ నేను చెప్తున్నాను, శిరస్సు వంచి నమస్కరించి వందల వేల కోట్లు ఉన్న వాళ్ళంతా ఓటర్లు చుట్టూ అయ్యా మాకు ఓటేయండి, మాకు ఓటేయండి అంటున్నారు. మీరేసే ఓటు ఆఫ్టర్ ఆల్ 5 సంవత్సరాలే, మీరేం 20 సంవత్సరాలకి ఏమి వేయట్లేదు, 5 సంవత్సరాలే. తేడా వచ్చిందో 100% మళ్ళీ 29లో దింపేయచ్చుగా. మనం దింపేయచ్చా? మనమే కదా కింగులు, ఓట్లేసే వాళ్ళు మనమే కదా కింగులు. ఎక్కడికి పోతారు? ఎక్కడికి పోరు. 100% మేనిఫెస్టో అమలు అవుతుంది తమ్ముడు. దీన్ని నమ్మి మానవత్వంతో మంచి మనసుతో ఆలోచించి ఈ 5 సంవత్సరాలు ఒక్కసారి Pavan Kalyan గారిని, Pavan Kalyan గారు సమర్థిస్తున్నటువంటి నాయకుల్ని, చంద్రబాబు నాయుడు గారు సమర్థిస్తున్నటువంటి నాయకుల్ని, బీఫామ్స్ ఇచ్చిన నాయకుల్ని గెలిపించుకొని ఈ 5 సంవత్సరాలు చూద్దాం. ఇంతవరకు చరిత్రలో చూడటువంటి అభివృద్ధి చూస్తాం. దీనికి మేమందరం ఇంత ఎండలో వచ్చి మీకోసం చేస్తున్నాం అంటే మాకు రూపాయి ఉపయోగం ఉండదు తమ్ముడు. కేవలం చెప్తున్నాను మీకోసం. వాళ్ళు నమ్ముకుంటే మీ కష్టాలు తీరుతాయి, మీ కన్నీళ్లు తీరుతాయి, మీకు సేవాభావంతో ఉన్నారు. 100% ఈ అవకాశాన్ని ఎప్పుడు కూడా వినియోగించుకోవద్దు. మీకు మనం పాత ప్రభుత్వాల గురించి మాట్లాడే అర్హత మనకి లేదు. వాళ్ళు ఏం చేశారనేది మీ మనసుకు తెలుసు. ఒక్క ఎగ్జాంపుల్ దానికి, మొన్న బ్యాలెట్ ఎలక్షన్లు జరిగితే 4,32,000 వరకు ఓట్లు పోలేనంటే అందులో సింగిల్ మెజార్టీ తీసుకు మన కూటమి సాగుతుంది తమ్ముళ్ళు. ఇది రేపు పొద్దున జూన్ 4వ తారీఖున రిజల్ట్ రోజు ఫస్ట్ అవర్ నుంచి లీడ్ లో మన కూటమి ఉంటుంది. ఇది.